Q nine NEWS కు స్వాగతం. వేల్పూర్ మండల కేంద్రంలో మాఘమాసాన్ని పునస్కరించుకుని వేల్పూర్ అయ్యల దేవర అయ్యలగూడి వద్ద శ్రీ రాజరాజేశ్వర స్వామికి ప్రత్యేక పూజలు జరిపించిన పూజారి పవన్ శర్మ. వేల్పూర్ గ్రామ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో అయ్యల జాతరను ఘనంగా నిర్వహించారు. ప్రతి సంవత్సరంలో ఈ సంవత్సరం కూడా మాఘమాసంలో జరిగే అయ్యల జాతరను వేల్పూర్ గ్రామ అభివృద్ధి కమిటీ, వేల్పూర్ ప్రజలు భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. శ్రీ రాజరాజేశ్వర స్వామికి ఉదయం కుంకుమార్చన, హోమం, పూజలు నిర్వహించారు. వీడీసీ ఆధ్వర్యంలో అన్నదాన సత్రం నిర్వహించారు. ఇట్టి అయ్యల జాతర శ్రీ రాజరాజేశ్వర స్వామి కళ్యాణోత్సవంకు గ్రామ ప్రజలు, వీడీసీ వారు, పోలీస్ శాఖ వారు సహాయ సహకారాలు అందించారు.
గణేష్ గిడియోడు.
వేల్పూర్ గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి రాజరాజేశ్వర స్వామి దేవరం ఇది అయ్యల దేవర అని పేరుతో రూపొందుతుంది. మాఘ అమావాస్య అని ఈ యొక్క రోజుకి పేరు. ఈరోజు జాతర గ్రామాభివృద్ధి కమిటీ సంయ ఆధ్వర్యంలో అత్యంత వైభవంగా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి సంవత్సరం అంటే కొన్ని వందల సంవత్సరాలుగా ఇక్కడ జాతరను నిర్వహించడం జరుగుతుంది. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొంటూ స్వామివారి కోరుకున్నటువంటి కొంగు బంగారంగా ఇక్కడ వెలిగి ఉన్నారు కాబట్టి భక్తులు వివిధ గ్రామాల నుంచి కూడా వచ్చి స్వామివారిని దర్శించుకొని తరిస్తున్నారు. ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
స్వామివారి కుటుంబానికి అయ్యల
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine NEWS ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.